విషయంలో ఎరికే కదా నేను నేను మీ పాపనని. ఇవాళ అంటే గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు మొదలైన కానించి మనకి ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి, చాలా అంటే చాలా సార్లు మనం చాలా అంటే చాలా సార్లు మనం ఏదో అనుకుంటాం, కానీ ఇప్పుడు జరిగే సంఘటనలు మాత్రం చాలా చాలా దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మనం రాష్ట్రంలో ఎటువంటి ఎన్నికలు అయితే జరుగుతున్నాయో, ముఖ్యమంత్రి ఎమ్మెల్యే ఎన్నికలు జరిగినప్పుడు కూడా ఇంత ఉధృత అనేది నెలకొనలేదు. బట్ ఇప్పుడు కొన్ని విలేజ్లల్లో కొన్ని కొన్ని దారుణాలు జరుగుతున్నాయి. ఏంటంటే ఇక్కడ ఒక సర్పంచ్గా పోటీ చేసినటువంటి అభ్యర్థిని కిడ్నాప్ చేశారని చెప్పేసి ఒక మాట వచ్చింది ఇక్కడికి. అయితే మనం ఇది ఈ విలేజ్ వచ్చేసి నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గం ఎల్లమ్మగూడెం అనే విలేజ్ లో ఉన్నాం మనం ఇప్పుడు ప్రజెంట్. ఇక్కడికి మన దేవేంద్ర అక్కతో పాటు అండ ఉపేంద్ర యాదవ్ అక్క గారి నుంచి మనం ఇక్కడికి రావడం అయితే జరిగింది. ఒక్కసారి మనం అక్కతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అక్క నమస్తే అక్క.
నమస్తే అండి.
ఇప్పుడు అంటే రాజకీయ వర్గాలు అయితే ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సమస్యలు సర్పంచ్ ఎలక్షన్లో సమస్యలు అవుతున్నాయి, అంటే కొంతమంది ప్రాణాలకు కూడా ముప్పులు అవుతున్నాయి. మరి ఇలాంటి సమస్యల పైన ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేకపోతుంది అంటారా?
ఎక్కడండి ఎవరి మీద ఇట్లా చెయ్యి చూపిస్తేనే కేసు అవుతుంది. ఇంతవరకు అతన్ని పట్టుకొచ్చుడు లేదు, పట్టుకొచ్చి రిమాండ్ కూడా చేయలేదట. ఆ ఇప్పుడు అదే వాళ్ళ వారి ఇంటికి వెళ్తున్నా నేను ఇప్పుడే.
మరి అంటే
అక్కడ జరుగుతున్న సంఘటన ఏం జరిగింది ఏం కథ అని తెలుసుకొని మీతోటి వివరిస్తా.
చూస్తూనే ఉండండి. అంటే ఇప్పుడు మనం ఆ ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థి ఇంటికైతే వెళ్తున్నాం.
నెంబర్ లేదు నాకు.
చిలకల శ్రీనివాస్ అన్న యాదవ్ అన్న ఇక్కడ ఉన్నాడు. మరి అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తేనే.
నమస్తే బ్రదర్.
మరి ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
బ్రదర్ మేము అక్క హైదరాబాద్ నుంచి వస్తున్నాను, నేను ఇక్కడ చౌటుప్పల్ నుంచి వస్తున్నాను. బహుజన బిడ్డ అయినటువంటి బీసీ బిడ్డ యాదవ్ బిడ్డ మీద జరిగినటువంటి దాడిని ఖండించాలనే ఉద్దేశంతో దాదాపుగా తండోపతండాలుగా జనాలు రావడం జరిగింది. దానిలో భాగంగా మేము కూడా ఈ రోజు వచ్చి అన్నకు మద్దతుగా పలకడం కోసమే వచ్చాం. ఒక సర్పంచ్గా పోటీ చేయడానికి ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. రిజర్వేషన్ లేదనమాట గవర్నమెంట్ ప్రతిపాదించినా కానీ దాని ప్రకారం వెళ్తున్నా కానీ దానిలో భాగంగా మనోడు పోటీ చేస్తున్నా కానీ మహిళ వచ్చింది ఇక్కడ రిజర్వేషన్ లో, బీసీ మహిళ వచ్చి మహిళ పోటీ చేస్తున్నా కానీ ఏందనమాట వాళ్ళ భర్తను ఏందనమాట ఆ ఇబ్బందుల పాలు చేయడం జరిగింది. దానిలో భాగంగా అది ఖండిస్తూ మా బీసీ బిడ్డలు నేను తీసుకొని రావడం జరిగింది. అన్నగారిని ఏందనమాట పలకరించి విషయాలన్నింటినీ కూడా ఏందనమాట మీకు తెలియజేస్తాను. ఏది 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 ఏమైనా ఇదంతా కూడా అప్రజాస్వామికం. ఈ ప్రాంతంలో ఏందనమాట ఒక వర్గం వారు చెందిన వాళ్ళు మాత్రమే పాలించాలి, వేరే వాళ్ళు ఉండొద్దు, మేము సర్పంచ్గా ఉండొద్దు అనే ఒక విషయం అనేది అది ఖండించాల్సినటువంటి విషయం. తెలంగాణ సమాజంలో ఏందనమాట స్వతంత్రం ఇన్ని సంవత్సరాల తర్వాత మా స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాలు డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా కానీ ఇంకా కొన్ని ప్రాంతాలకు స్వతంత్రం రాలేదు, స్వతంత్రం రాలేదు. అంతా ఏందనమాట అగ్రవర్ణాల పెత్తనం రోజు రోజుకి పెచ్చి మీరిపోతుంది పెచ్చి మీరిపోతుంది. వీళ్ళు ఏందనమాట ఒక బహుజన బిడ్డ అయినటువంటి బీసీ బిడ్డ అయినటువంటి ఈ మీ యాదగిరి యాదవ్ మీద ఏందనమాట దాడి చేసి అతను ఏందనమాట నామినేషన్ వేయకోకుండా ప్రాబ్లం గురి చేయడం అనేది ఇది అప్రజాస్వామికం. దీన్ని ఏదైనా సరే ఖండించాల్సిందే. కలెక్టర్ గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి అందరూ కూడా నేను విన్నపం తెలియజేస్తున్నాను. ప్రజాప్రతినిధులారా, ఇది పద్ధతి అయినటువంటి విషయం కాదు. మీరు ఏదున్నా కానీ మీ మంత్రివర్గంలో ఎవరున్నా కానీ ఏంటంటే మీ వర్గం మీ వర్గం వాళ్ళు మాత్రమే నల్గొండ పాలించాలి, వేరే వాళ్ళు పాలించొద్దు అనే ఒక ఆలోచన అనేది మంచిదైనటువంటి విషయం కాదు. నేను వెంటనే ఖండిస్తున్నాను. ఇది మీరు ఇట్లనే ఉన్నట్లయితే సమాజం అంతా కూడా ఏకమైపోయి ఈ వర్గానికి ఏంటన్నమాట బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. వచ్చినాయి కూడా దరిదాపుగా మీ యొక్క నూకలు చెల్లిపోయినాయి. మీరు ఇలాంటి విషయాలలో మీరు జోక్యం చేసుకోవద్దని చెప్పి కూడా మరి మరి తెలియజేస్తున్నాను.
ఆ మగవాళ్ళ మేము ఉన్నాం. ఇక చెప్తున్నా ఇప్పుడు మీ అగ్రకులాల నాయకత్వంలో, మీ అగ్రకులాల నాయకత్వము నాశనం చేస్తాం. మా మేము ఉత్తపోతాం, ఉత్తపోతాం, కొట్టుకపోవాలి, ఊడ్చుతాం, కొట్టుకపోవాలి బిడ్డలారా. మా పిల్లలని, మా బీసీలని. అరే అరే ఆగు ఆగు ఆగు, నువ్వెవరు ఎవరు నువ్వు? మా చెరుకు సుధాకర్ అన్నని, మా చెరుకు సుధాకర్ అన్న అయితే చేసారు. ఏం దాపిస్తున్నావు చెప్పు అమ్మ, ఏం దాపిస్తున్నావు? రాజకీయం చేస్తారు. ఓమ్మా, నువ్వు మన బిడ్డ, మన బిడ్డ, మన బిడ్డ, మన బిడ్డ. నీలాంటి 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 వాళ్ళు కాబట్టి నీలాంటి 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 లంచముండలు కాబట్టి ఇట్లా అయితే.
ఇప్పుడు అభ్యర్థి ఎవరైతే ఉన్నారో యాదగిరి, ఆ యాదగిరి అభ్యర్థి వాళ్ళ ఇల్లు అనమాట ఇది. అయితే మరి అక్కగారు, మరి ఇప్పుడు బీసీల మీద చేతులు వేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, ఇలాంటి సంభాషణ సంఘటనలు చాలా జరుగుతున్నాయి కాబట్టి మరి బీసీలు అందరూ ఏకమవుతారా?
బీసీలందరూ ఏకం కావాలనే కోరుకుంటున్నాం అన్న. బీసీలందరూ ఏకం కావాలి, ఏకం అయితేనే బీసీ రాజ్యాధికారం వస్తుంది. ఏకం కాకుంటే ఎవరు ఇవ్వరు. గుంజుకుంటే వచ్చేది మన పా మన పదవి. గుంజుకోకుండా ఈ రెడ్డిలకి ఎత్తామంటే మాత్రం అట్లా అది పద్ధతి కాదు. మన బీసీలు అందరూ కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, సంస్కారం ఉన్న వాళ్ళు ఉన్నారు. పిల్లలు ఈ రోజుల తల్లిదండ్రులు కూడా పిల్లలు చదువుకొని ఉన్నారు, రాజ్యాంగం చూస్తారు, అంబేద్కర్ని చూస్తారు, పూలేని చూస్తారు, ఆ మరి కాన్సీరామ్ గారిని చూస్తారు, వీళ్ళందరినీ చూస్తారు. కాబట్టిగా మనం అందరం మన ఇంట్లో కూడా పిల్లలకి ఏం చెప్తుందంటే మనము ఓటు ఎవరికి వేయాలి ఎవరికి వేయొద్దు అని చెప్పి బీసీలు అందరూ అన్ని కులాల బీసీలు చెప్పాలని అను. ఆ ఇంకొకటి, బీసీలని మీద బీసీల మీద ఈగ ఆలిన చెయ్యి పడ్డా కవర్దార్ అగ్రకులాల నాయకులారా, కవర్దార్ బిడ్డ, ఏమనుకుంటారా బీసీలు అంటే? ఆ ఓట్లేసే ఓ యంత్రాలు అనుకుంటారా? ఓట్లేస్తానికి యంత్రాలా బీసీలు అంటే? బీసీలు అంటే ఒక శక్తి, ఒక మళ్ళీ బీసీ రాజ్యాధికారానికి మేము శ్రీకారం చుడుతున్నాం బిడ్డలారా. మిమ్మల్ని అందరినీ మాత్రం వదిలిపెట్టేది లేదు, వదిలిపెట్టం కూడా. మా బీసీ బిడ్డలు అంటే ఎంతమందిని ఇబ్బంది పెడతారు? ఒకసారి తీన్మార్ మల్లన్న పెట్టిరు, ఒకసారి రగన్నను పెట్టిర్రు, ఆ ఒకసారి ఆ ఎవరిని మన సుధాకర్ అన్నని సుధాకర్ అన్నని పెట్టిర్రు. మరి అది ఆ తమ్ముడు సాలే పద్మశాలి బిడ్డని ఆయన్ని ఆ తమ్ముని పెట్టిర్రు, వరంగల్ బిడ్డ, అది నల్గొండ బిడ్డని. ఇంకెంత ఎంత మందిని పెడతారు రాబాయ్ మీరు? బిడ్డ జాగ్రత్త, కవర్దార్ అగ్రకులాల నాయకులారా, బీసీల మీద చేస్తే మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు, పెట్టమని కూడా తెలియజేస్తున్నాను. జై. ఇగో యాదగిరి గారి అమ్మ నాన్న పరిస్థితి చూడండి ఎట్లున్నారు అంటే, మేము కష్టపడి పిల్లలను చదివించి వాళ్ళ భార్య మాత్రం చాలా మంచిగా చదువుకున్నామంట. మరి ఇంత ఇట్లాంటి వాళ్ళని పేదోళ్ళని చూసి వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళని ఇబ్బంది పెడితే ఇప్పటి నుంచి వదిలిపెట్టేది లేదు, వదిలిపెట్టం కూడా. జై బీసీ, జై యాదవ్.